అందరికీ నమస్కారం. నా పేరు లతీఫ్ పాషా. మాది ముల్కల్ కాల్వ గ్రామం, Miryalaguda మండలం. నాకు మన Miryalaguda లో ఆటో యాక్సిడెంట్ అయినది. ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి. 2016 జనవరిలో యాక్సిడెంట్ అయినది. అప్పుడు యాక్సిడెంట్ అవ్వగానే నాకు మెడలో నరాలు కట్టయి హైదరాబాద్ తీసుకెళ్లారు. సర్జరీ చేసి మెడలో రాడ్లు వేశారు. సర్జరీ చేసిన తర్వాత కాళ్ళు చేతులు పనిచేయడం లేదు. దాంతో డాక్టర్లు చెప్పినారు, ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేయించండి, కాళ్ళు చేతులు పనిచేస్తాయని చెప్పారు. కొంతకాలం అక్కడే అడ్మిట్ అయి ఉండి ట్రీట్మెంట్ చేయించుకున్నాను. ఆ తర్వాత బిల్లులు కట్టలేని పరిస్థితిలో ఉండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాను 2016లోనే. అప్పటి నుంచి మంచంలోనే ఉన్నాను. ఇప్పుడు ఇది 2024 జనవరి. అప్పుడు మధ్యలో కొంతకాలం మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ తలా కొంచెం హెల్ప్ చేస్తే వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాను. అక్కడ కొంతకాలం ఒక నెల 2 నెలలు అలా ట్రీట్మెంట్ చేయించుకున్నాను. నెలకి 40,000 ఖర్చు వస్తుంది. ఇప్పుడు కొంచెం నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ సహాయం చేయడంతో చేయించుకున్నాను. కొంచెం కాళ్ళు పనిచేస్తున్నాయి. కానీ ఇప్పుడు 2 చేతులు పనిచేయడం లేదు, భుజాలు పనిచేయడం లేదు, ఈ చేతులు 2 కూడా పనిచేయడం లేదు. నేను ఇప్పుడు మా అమ్మ మీదే ఆధారపడి ఉన్నాను, మంచానికే పరిమితమై. ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి మంచానికే ఉన్నాను. డాక్టర్స్ చెప్తున్నారు 6 నుంచి 8 నెలలు నువ్వు ట్రీట్మెంట్ కంటిన్యూగా చేయించుకుంటే సెట్ అవుతావు, నీది చిన్న వయస్సు అని అంటున్నారు. కానీ నెలకు 40,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అంత భరించే అంత స్తోమత నాకు లేదు. నాకు అన్నలు నాన్న ఎవ్వరు లేరు, నేను ఒక్కడినే. నాకు అమ్మ చూసుకుంటా ఇంటికాడనే ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ నుంచి వచ్చే పింఛన్ మీద ఆధారపడి బతుకుతున్నాను. ట్రీట్మెంట్ చేయించుకుంటే సెట్ అవుతా, కానీ చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి ఎవరైనా దాతలుండి ముందుకొచ్చి నాకు సహాయం చేస్తే నేను ట్రీట్మెంట్ చేయించుకొని మళ్ళా మొదట్లాగా పని చేసుకొని బతకగలుగుతాను. నెలకి 40,000 రూపాయలు ఖర్చు వస్తుంది. 6 నుంచి 8 నెలలు కంటిన్యూగా అడ్మిట్ అయి ఉండి చేయించుకోవాలని చెప్తున్నారు. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి నాకు సహాయం చేసి ఈ 8 సంవత్సరాల నరక యాతనల నుంచి బయటపడేస్తారని కోరుకుంటున్నాను. ఇతనికి మేమేం చేయగలుగుతాంలే అనుకోకుండా మీ నుంచి అయినంత, మీరు చేసినంత ప్రతి రూపాయి నాకు జీవితాన్ని ఇస్తుంది, నా కాళ్ళ మీద నాకు నిలబడేలా చేస్తుంది. మీ నుంచి ఎంత అయితే అంత, మీకు తోచినంత సహాయం చేసి అందరూ నన్ను ఆదుకుంటారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కళ్యాణ్ పగిలా. లతీఫ్ నాకు 8 years back నుంచే తెలుసు. సో తను ఒక 6 years back నాకు ఒకసారి మెసేజ్ చేయడం జరిగింది. సో ఇలా నాకు ఇలా అయింది, 2 years నుంచి నేను ఇలా బెడ్ పైన ఉన్నా అని చెప్పేసి అప్పుడు నాకు మెసేజ్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా మనం హెల్ప్ చేయించే ప్రయత్నం చేసాం. సో లతీఫ్ రీసెంట్గా నాకు కలిసినప్పుడు నాకు ఒకే ఒక మాట చెప్పాడు, అన్న ఇంకెన్ని సంవత్సరాలు నేను ఇట్లా అందరి సహాయం అడుగుతూ సహాయం అడుగుతూ ఉండాల్సి వస్తుంది, ఇక నేను ఏదన్నా ఈ 4 నెలలు ట్రీట్మెంట్ ఏదైనా చేయించుకుంటే మాత్రం నేను ఇంకా ఒకరి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి లేకుండా ఉంటుందన్న, ఇది ఒక్క సహాయం చేయండి మనకి. దీనివల్ల ఏంటంటే రేపు నేను మంచిగా అయితే నా కాళ్ళ మీద నేను నిలబడి పని చేసుకుంటే నేనే ఇంకొక సాయం చేయాలి, కానీ ఇంకోసారి ఇంకా నేను ఇంకొకరి ముందు చేయి చాపాలనుకోవట్లేదన్న. 8 ఇయర్స్ నుంచి నేను ప్రతి చోట చేయి చాపుకుంటూనే వస్తున్నాను నేను. సో ఇది ఒక్క సహాయం చేస్తే నేను ఖచ్చితంగా రికవరీ అయ్యి నేను ఇంకొకరు సహాయం పడే విధంగా నా పని నేను చేసుకోగలుగుతాను అని చెప్పేసి లతీఫ్ చెప్పడం జరిగింది. సో అందుకనే మీ అందరినీ కూడా mana galam నుంచి mana galam ప్రేక్షకులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి మీకు మీ వంతు ఎంత అయితే అంత సహాయం చేయండి. లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎన్జిఓస్ వాళ్ళైనా ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఉన్నా, లేకపోతే ఈ ఫిజియోథెరపీ రిలేటెడ్ డాక్టర్స్ ఎవరైనా ఉన్నా వారికి ఈ వీడియోని మీరు ఇంకా సజెస్ట్ చేసి వారికి ఏదైనా ఒక సహాయం పొందే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనందరి సపోర్ట్ తోటి లతీఫ్ తన కాళ్ళ మీద తను నిలబడి తను ఇంకొకరికి సహాయం చేసే స్టేజ్కి రావాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. Thank you, thank you so much.